Hi friends, welcome to A S T Times. Friends, Telangana ప్రజలకు రాష్ట్ర ప్రభుత్వం వారు కొత్త రేషన్ కార్డులకు సంబంధించి కీలక అప్డేట్ని అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే పాత రేషన్ కార్డుదారులకు శుభవార్త చెప్పారు. అలాగే కొత్తగా రేషన్ కార్డుల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్న వారందరికీ దరఖాస్తు తేదీ మరియు వాటికి సంబంధించినటువంటి అర్హతలు అన్ని వివరాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ను ఆన్ చేసుకోండి. మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో మీకు అందుతుంది. సో ఇక వివరాలు తెలుసుకుందాము. రాష్ట్రంలో కొత్తగా పెళ్ళైన వారు కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు చేసుకోవాలనుకుంటున్న వారు, అలాంటి వారికి రాష్ట్ర ప్రభుత్వం వారు శుభవార్త చెప్పారండి. కొత్త రేషన్ కార్డుల కోసం అక్టోబర్ ఒకటో తారీఖు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అలాగే కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకోవాలంటే మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ కంపల్సరీగా ఉండాల్సి ఉంటుంది. ఆ డాక్యుమెంట్స్ ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. మొదటిదిగా కొత్తగా పెళ్ళైన వారికి పెళ్లి సర్టిఫికేట్ అనేది ముఖ్యంగా కావాలి. అలాగే ఇద్దరి యొక్క ఆధార్ కార్డులు మరియు కుల ధృవీకరణ పత్రము, అలాగే ఇన్కమ్ సర్టిఫికేట్, ఈ డాక్యుమెంట్స్ అన్నీ కంపల్సరీగా మీరు ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అలాగే ఇక నిబంధనల గురించి మాట్లాడుకున్నట్లయితే గ్రామాలలో వార్షిక ఆదాయం ఒకటి పాయింట్ యాభై లక్షలు, పట్టణాల్లో అయితే రెండు లక్షల వరకు వార్షిక ఆదాయం ఉన్నవారికి మాత్రమే రేషన్ కార్డులు మంజూరు చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అలాగే ఇక మాగాణి అలాగే మెట్ట భూమి గురించి చూసుకున్నట్లయితే మూడు పాయింట్ ఐదు ఎకరాల లోపు తడి, ఏడు పాయింట్ ఐదు ఎకరాల లోపు మెట్ట భూమి ఉన్నవారు మాత్రమే అర్హులని రాష్ట్ర ప్రభుత్వం వారు చెప్పడం జరిగింది. అయితే ఏపీ, తమిళనాడు, కర్ణాటక, గుజరాత్లో ఆదాయ పరిమితులను పరిశీలించామని, రాష్ట్రంలోనూ పరిమితి పెంచాలా లేదా తగ్గించాలా అనే దానిపై ఇంకా త్వరలోనే నిర్ణయం తీసుకుంటామని మంత్రి ఉత్తమ్ గారు తెలిపారు. సో మొత్తంపై రాష్ట్రంలో పదిహేను లక్షల వరకు కొత్త రేషన్ కార్డులను మంజూరు చేస్తామని మంత్రి ఉత్తమ్ గారు తెలపడం జరిగింది. సో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుదారులకు భారీ శుభవార్త అని చెప్పుకోవచ్చు. అలాగే ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి జనవరి ఒకటో తారీఖు నుంచి రాష్ట్ర ప్రభుత్వం వారు సన్న బియ్యాన్ని పంపిణీ చేయనున్నట్లు మనకు చెప్పడం జరిగిందండి. సో మొత్తంపై రేషన్ కార్డుదారులకు ఇది మంచి శుభవార్తలే అని చెప్పుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.